ప్రజల్లో ఇప్పుడు గత ప్రభుత్వంలోగా ప్రజల వ్యతిరేక ప్రభుత్వం అది కాదు ప్రజలతో ఎప్పుడు ఉంటున్నాం ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాం ప్రజల సమస్యలు మేము పరిష్కరిస్తున్నాం మీరు చూస్తే ప్రజా దర్బార్ నేను పెట్టుకుంటున్నా శాసనసభ్యులు మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ కూడా అనేక కార్యక్రమాలు వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు ప్రజల్లోకి వెళ్తున్నారు సమస్యలు తీర్చుకుంటున్నారు మనందరం అర్థం చేసుకోవాలి ఏంటంటే రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల ఈ రోజు వడ్డీ విపరీతంగా పెరిగింది దాదాపు నాలుగు వేల కోట్ల నెలకి డెఫిసిట్ లో మన ప్రభుత్వం నడుస్తుంది సో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోవాలన్న లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం మీరు చూస్తే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా పెన్షన్ నాలుగు వేల రూపాయలు అందజేస్తున్నాం వికలాంగులకు ఆరు వేల రూపాయలు అందజేస్తున్నాం భారతదేశంలో ఏ రాష్ట్రం చేయట్లేదు అన్న క్యాంటీన్ లూసేసినా అన్న క్యాంటీన్ తెరిసి మళ్ళీ మేము ప్రార్థించాం ఉచిత గ్యాస్ పథకం కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఆమించాం అది కూడా అమలు చేస్తాం అట్లా ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్ధతి ప్రకారం మేము గౌరవ పులివెందల ఎమ్మెల్యే గారు ప్రజల్లోకి వస్తారు అబ్బేం లేదు రావచ్చు అంటే ఐదు సంవత్సరాలు ఎవరు కంపడలేదు ఇప్పుడు వచ్చి తిరుగుతారు ఆల్రెడీ అయిపోయావుడు చేసాము మితే కూడా చేస్తున్నాం నాకు ఎలాంటి సమయం లేదు ఇవ్వని హామీలు కూడా నిలబెట్టుకుంటున్నాం కదా మధ్యాహ్నం భోజనం ఇస్తామని మేము చెప్పలేదు ఆయన నిలబెట్టుకుంటున్నాం కదా ఇవ్వని హామీలు కూడా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటారు ఇంతలో ఆయన ఇప్పుడు వస్తే మంచిది ఎందుకంటే రోడ్లన్నీ కూడా నీట్గా చేస్తాము ఆయన హెలికాప్టర్లో కాకుండా రోడ్డు మార్గంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఇప్పుడు రోడ్లు చాలా ఇంప్రూవ్ అయినాయి ఇంకా చేయాల్సి ఉంది అంటే నూకి నూరు శాతం అన్ని రోడ్లు బాగున్నాయని నేను అన్న ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది ఎస్పెషల్లీ ఉభయ గోదావరి జిల్లాలో సీసీ రోడ్లు చేయాల్సిన అవసరం అది కూడా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాం నేను చేసిన మంచి కార్యక్రమాలు ఆయన చూస్తారని ఆశిస్తా అంతేనా ఓకే సాక్షి రాలా టీవీ నేను ఉన్నాను కదా ఎవరు టీవీ నేను ఎక్కడ బా నో క్వశ్చన్ సార్ రాట్లే చేయకూడదు అట్లా ఓకే మా థ్యాంక్ యూ మేడం బాగున్నారు చాలా రోజులు